హాయ్ అన్న, ఈరోజైతే నేను ఒరిజినల్ పాలు ఎలా ఉంటాయో దాని గురించి అయితే నేను వీడియో చేస్తున్నాను. అయితే ప్రస్తుత సమాజంలో మనం నకిలీ పాల అలవాటు, కెమికల్ కలిపిన పాల ప్యాకెట్లు తీసుకొని చిక్కటి పాలంటే అలా ఉంటాయా, అసలు ఒరిజినల్ పాలు ఎలా ఉంటాయి అన్న టాపిక్ అయితే మేము మర్చిపోతున్నాం. ఇగో వీడియోలో అయితే చూస్తున్నారు కదా, నేనైతే ఫ్రెష్గా ఇప్పుడే పాలు పిండి అయితే డెమో అయితే నా చేయి మీద వేసుకొని చూపిస్తున్నాను. చూడండి, మనం టీవీలలో చూపెట్టినట్టు అలాగే ప్యాకెట్లో కెమికల్ కలిపింది అయితే చిక్కగా ఉంటుంది. ఇది ఒరిజినల్ పాలు కదా. చూడండి, ఇగో చేయి మీద వేయగానే ఎలా జారిపోతుందో. ఇది ఇప్పుడే పిండుతున్న పాలే కదా. ఇవి బాటిల్ వేస్తే ఏమంటున్నారంటే కస్టమర్లు, మీరు నీళ్ళు కలుపుతున్నారు, నీళ్ళు కలుపుతున్నారు అని అనుకుంటుంటారు. కానీ మనకు ఒరిజినల్ పాలల్లో ఉండే పోషకాలు, నెయ్యి, పెరుగులో ఉండే నెయ్యి, అలాగే కొవ్వు శాతం అనేది మనకు దేశవాళీ పాలల్లో తెలుస్తుంది. మీరు కెమికల్ కలిపిన దాంట్లో చూడ్డానికి మనకు ఇవి చిక్కగా ఉంటాయి కానీ అందులో ఏముండదు. కానీ ఈ విషయాన్ని మాత్రం వాస్తవంగా ఎవరు నమ్మరు. ఎందుకంటే నకిలీకి ఉన్నంత నమ్మకం ఒరిజినల్కి ఉండదు. కాబట్టి మీరందరూ.